ఇప్పటి వరకు పింఛన్ల పంపిణీ విషయంలో అయితే ఎక్కడా ఎలాంటి బ్రేకు పడలేదు. దానికి కారణం ఏంటి అంటే సచివాలయ ఉద్యోగులే. వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసేసిన, ఆ వ్యవస్థను తీసేసిన సచివాలయ ఉద్యోగులు, సచివాలయాల్లో ఉన్న పలు శాఖలకు సంబంధించిన ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ పంపిణీ వ్యవస్థలో పాల్గొంటున్నారు. ఒకటో తేదీన ఉదయం ఐదు గంటల నుంచే పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ పింఛన్లు పంపిణీ జరుగుతుందా ఆగుతుందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే పింఛని పంపిణీ చేయడానికి తాము సిద్ధంగా లేమని చెప్పేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ డిమాండ్లు పరిష్కరించే విషయంలో ప్రభుత్వం నుంచి, ప్రభుత్వ పెద్దల నుంచి సానుకూల స్పందన అయితే రావట్లేదు. పైగా సచివాలయ ఉద్యోగుల సంఘాలు వేరు, అలాగే ఈ ఎన్జిఓల సంఘాలు వేరు, ఉద్యోగుల సంఘాలు వేరు. వాళ్ళని వీళ్ళు వాళ్ళల్లో సచివాలయ ఉద్యోగులను కలుపుకోవట్లేదు. దీంతో వీళ్ళు ఆ స్థాయి పోరాటం చేయగలరా? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో టీచర్స్ ఆ మాత్రం ధర్నాలు చేశారు అంటే, ఉద్యమం చేశారు అంటే వాళ్ళకి వాళ్ళ సపోర్ట్ ఉంది, వాళ్ళందరూ ఆ ఉద్యోగ సంఘాల్లో ఉన్న వాళ్ళే. ఇప్పుడు ఆ ఉద్యోగ సంఘాల్లో సచివాలయ ఉద్యోగ సంఘాలను కలుపుకోవట్లేదు మొదటి నుంచి. వాళ్ళ సంఘాలు వేరు, వీళ్ళ సంఘాలు వేరు. అందుకని టీచర్లో ఆ ఐక్యత కనిపించింది, అప్పట్లో ఆ ఉద్యోగుల్లో ఆ ఐక్యత కనిపించింది. రకరకాల మారు వేషధారణలో వాళ్ళు వాళ్ళని ఎక్కడికక్కడ అడ్డుకున్న రైళ్లల్లోనూ బస్సుల్లోనూ మొత్తం వాళ్ళందరూ ఒకచోట చేరి వాళ్ళ ఐక్యత అయితే నిరూపించుకున్నారు. అప్పట్లో ప్రభుత్వం దిగొచ్చేలా చేసుకున్నారు, ప్రభుత్వాన్ని కదిలించే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. కానీ ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ఆ ప్రయత్నం చేయగలుగుతారా? సచివాలయ ఉద్యోగులు అందరూ ఐక్యతగా ఆ స్థాయిలో రేపు ఆ ఉద్యమం చేయగలుగుతారా? కాకపోతే వాళ్ళ మహా అయితే వాళ్ళ చేతిలో ఉన్నది పింఛన్ల పంపిణీ ఆపేస్తావు అనేది. పింఛన్ల పంపిణీ కనుక వాళ్ళు ఆపేస్తే ప్రభుత్వం ఆల్టర్నేట్ చూసుకుంటుంది ఇమీడియట్గా. వేరే వేరే శాఖలకు సంబంధించిన వాళ్ళ రంగంలోకి దింపుతుందా, లేదంటే వీళ్ళతోనే కలెక్టర్లతో మాట్లాడించి వీళ్ళని బెదిరించో భయపెట్టో ఏదో అంటారు కదా, సామధేన భేద దండోపాయాలు ఇవన్నీ ఉపయోగించాలి. అలాగే ఏమన్నా చేసి వాళ్ళని మళ్ళీ పంపిణీకి పంపిస్తుందా? ఏది ఏమైనా పింఛన్ల పంపిణీ జరుగుతుందా, ఒకటో తేదీన ఆగుతుందా అనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.